హాయ్, హలో, నమస్తే అండి. ఇప్పుడైతే మనం అరకులో ఉన్న Borra గృహాల దగ్గరికి వచ్చాము. ఇది రైల్వే స్టేషన్ దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్స్లో మనం అయితే వచ్చేయచ్చు. ఇక్కడ టికెట్ వచ్చేసి 80 రూపీస్ తీసుకున్నారు. రైల్వే స్టేషన్ నుంచి Borra గృహాలకి దగ్గరేనండి, పర్లేదు నడిచి రావచ్చు. కానీ లోపలికి వెళ్ళడానికైతే చాలా దూరం అండి. మనం వెళ్ళేటప్పుడు బాగా హ్యాపీగా సరదా సరదాగా వెళ్ళిపోతాము. వచ్చేటప్పుడు అయితే చుక్కలు కనిపిస్తాయి. చంటి పిల్లలు కనుకుంటే మాత్రం చూసుకుని వెళ్ళండి. ఎందుకంటే నేనైతే చంటి పిల్లలు ఉన్న వాళ్ళని వెళ్ళొద్దని చెప్తాను.
కిందకి కిందకి.
ఎత్తుకుని వెళ్ళాలి అంటే చాలా కష్టం. మాకు కిందకి వెళ్ళి వచ్చిన వాళ్ళు అందరూ దారిలో చెప్తానే ఉన్నారు, ఇప్పుడు వెళ్తున్నారు మీరు, రాగలరా, ఎప్పటికి వస్తారో అని. ఎందుకంటే మేము వెళ్ళేటప్పటికి అప్పటికే లేట్ అయ్యింది. ఇది ఏంటంటే శ్రీదేవి గారు, చిరంజీవి గారు జగదేకవీరుడు అతిలోక సుందరి మూవీలో ఆకాశం నుంచి కిందకి దిగి వస్తారు కదండి శ్రీదేవి గారు ఒక గృహలోకి, ఆ సీన్ ఇక్కడే తీశారంట. ఇక్కడ ఉన్న కొండ నుంచి లోపల వాటర్ కారుతానే ఉంటుందండి. ఆ కొండ పైనుంచి సైడ్ నుంచి పడతానే ఉంటుంది.
ఇలా
అది శుద్ధ వాటర్ అనుకుంటా, ఎక్కడికక్కడ పట్టేసే ఉంది. నేనైతే I love Kondadaraju అని అంటున్నా. కొండదర్రాజు అంటే ఎవరో కాదండి, మనకి యూట్యూబ్లో వైజాగ్ గురించి అరకు గురించి చెప్తాడు కదా కొండదర్రాజు.
కొండదర్రాజు ఎక్కడున్నావు? నేను వచ్చాను.
మీరు చూసారో చూడలేదో తెలీదు. కొండదర్రాజు అని కొడితే వస్తుంది. నేను వైజాగే తందని నేను సరదాగా ఇలా కొండదర్రాజు అని గట్టిగా అరుస్తున్నా. కావాలంటే యూట్యూబ్లో సెర్చ్ చేయండి, కొండదర్రాజు వీడియోస్ అంటే వస్తాయి, ఎవరో అనుకోకండి. అది శుద్ధ వాటర్ అనుకుంటాను. ఎక్కడికక్కడ శిలాంగ చూసారా ఎంత నీట్గా ఏదో బొమ్మల్లాగా మనం చెక్కినట్టుగా అయిపోయింది. ఎక్కడికక్కడ చాలా బాగున్నాయండి. లోపలంతా చీకటిగానే ఉంది. అక్కడక్కడ లైటింగ్స్ పెట్టారు. అక్కడక్కడ ఫొటోస్ తీసుకునేకి వీలుగా అక్కడక్కడ లైట్.